కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే సరిగ్గా చూడడం లేదు. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే మమ్మల్ని చీప్ గా చూస్తున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు నాకు మనవరాలు పుడితే కేసీఆర్ కిట్ ఇచ్చారు. ఇప్పుడు నాకు మనవడు పుడితే డాక్టర్లు వైద్యం చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్నారంటున్న స్థానికులు.
మంచిగా చూసేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి సార్ దవాఖానలో కొత్త పట్టించుకుంటూనే లేరు.
పోతానా గవర్నమెంట్ హాస్పిటల్?
పోయినా నా బిడ్డకు అన్నది పోయినా ఏం చూస్తలేరు.
ఆ, ఆ, ఆ,
కేసీఆర్ ఉండగా మంచిగా చూసేది.
ఆ,
రేవంత్ రెడ్డి వచ్చి సార్ అస్సలే పట్టించుకుంటలేరు గవర్నమెంట్ దవాఖానలలో.
ఆ.
టీచర్లు పట్టించుకుంటలేరు, సార్లు ఈ దవాఖానలలో కూడా పట్టించు
ఏంది ఆశా వర్కర్లా, టీచర్లు అంటే డాక్టర్ అమ్మలు?
వాళ్ళు కానీ ఎవరైనా పట్టించుకుంటలేరు బిడ్డ.
ఆ,
మనం గవర్నమెంట్ దవాఖానలో పోతే మమ్మల్ని సీపుగా తీసేస్తారు.
ఉమ్,
కేసీఆర్ ఉండగా మంచిగా చూసిర్రు.
ఉమ్.
అప్పుడు మా మన్మరాలు పుట్టింది, మొన్ననే మా మన్మడు పుట్టిండు,
మనవరాలు పెట్టినప్పుడు ఎట్లా కిట్?
మంచిగా చూసిండు, గిట్టు గిట్లు ఇచ్చిండు కేసీఆర్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
ఆ. ఏది కేసీఆర్ కిట్ గిట్ వచ్చిందా? ఆ.
కానీ ఇలా ఇప్పుడు చూస్తానికే ఇబ్బంది పడుతున్నాం.
ఏమన్నా పైసలు కూడా ఇచ్చారా? పదివేలు ఏమైనా వచ్చాయి కదా.
ఇచ్చిర్రు కానీ మాది ఆధార్ కార్డు మంచిగా లేక మాకు వాళ్ళే మాదే తప్పు అది. కానీ అది మాదే తప్పు కానీ నేను ఎందుకు అనాలి.
ఆ, అది మీదే తప్ప. ఆ.
ఇప్పుడు పైసలు లేకున్నా సరే కానీ పోయిన వాళ్ళు నన్ను మంచిగా చూస్తలేరు దవాఖాన
దవాఖాన్లలో, గవర్నమెంట్ దవాఖాన. ఉమ్.
అస్సలు పట్టించుకుంటలేరు పేదోళ్ళు పోతే.
ఉమ్. ఎట్లా మరి ఈ పరిస్థితులు ఉంటే ఎట్లా పేదోడు ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి అదే అంటున్నా, ఎట్లా బతకాలి అంటున్నా.
ఆ.
ఆయన సరే చూసినా నువ్వు ముఖ్యమంత్రి కానీ మరి పేదోళ్ళు దవాఖానలకు వస్తే మంచిగా చూడాలని చెప్పాలి కదా సార్.
ఆ.
అట్లా అంటున్నా నేను.
చెప్తలేడా?
చెప్తే ఏం చెప్తున్నా మనకేం తెలుసు.
ఉమ్. చెప్తే వాళ్ళు వాళ్ళు కూడా మంచిగా చూసేటోళ్ళే కదా.
మంచి మంచిగా చూస్తేలేగా ఆయన భయం ఉంటే వీళ్ళు మంచిగా చూస్తారు.
ఉమ్, ఆయన భయం లేకుండా పోయింది.
ఇప్పుడు లేకుండా పోయింది, ఇలువనే లేకుండా పోయింది.
ఉమ్. ముఖ్యమంత్రి అంటే కూడా భయం ఉంటలేదా?
లే ఉంటే వాళ్ళకే వాళ్ళకి లేదు.
ఉమ్.
ఇక
ఉమ్, ముఖ్యమంత్రి అన్నా కూడా డాక్టర్ల భయం లేదు ఇక.
ఇక ముఖ్యమంత్రి అని మనం ఎందుకు చెప్తాం బిడ్డ, మనం ఒక్కనాడు ఉండి వస్తాం ఎందుకు చెప్తాం చెప్పు.
ఆ.
మన బాధ మనం తీసుకొని వస్తాం.
అంతేనా? ఆ ఒక్కనాడన్నా ఉండే పరిస్థితులు ఉన్నాయా గవర్నమెంట్ హాస్పిటల్లో?
లేవు లేకనే కదా.
ఉమ్. ఏమంటే ఒక్కరోజుకి వచ్చినావు.
ఇక ఏదో మన మనకు పైసలు లేక మనం వచ్చినాక మన బాధ మనం వెళ్ళబోయాలని సపోర్ట్ ఊరుకోవాల్సిందే అంతే.
ఆ. ఉమ్, ఓకే.